చెప్పండి ఫ్రెండ్స్, అందరూ చెప్పేయండి జాస్ is boss అని. నిజంగా ఎంత సూపర్బ్ సెంచరీ చేశాడు. యాక్చువల్ గా బట్లర్ కి ఆపోజిట్ టీంలో ఎవరైనా సెంచరీ చేస్తే నచ్చదేమో. మొన్న ఆర్సీబీతో మ్యాచ్ లో కోహ్లీ ఎక్సలెంట్ సెంచరీ చేసినప్పుడు కూడా ఆ సెంచరీని డామినేట్ చేసేలా సెంచరీ బాది మ్యాచ్ ని గెలిపించాడు. ఇక ఈ రోజు sunil narine నెక్స్ట్ లెవెల్లో బ్యాటింగ్ చేస్తూ సెంచరీ నమోదు చేశాడు. మళ్లీ చేజింగ్ లో బట్లర్ బీభత్సంగా బ్యాటింగ్ చేసి మరో సెంచరీ నమోదు చేసి మళ్లీ మ్యాచ్ ని గెలిపించేశాడు. అసలు తను ఓపెనరా లేదంటే ఫినిషరా? ఇక ఇప్పటి నుండి RR కి అగేనెస్ట్ గా ఎవరైనా సెంచరీ చేయాలంటే ఆలోచించలేము, బట్లర్ ఉన్నాడు రోయ్ జాగ్రత్త అని. ఇక ఈ విషయం పక్కన పెడితే KKR versus RR match లో కలకత్తా టీం నుండి నరేన్ 109 రన్స్, రఘువంశీ 30 రన్స్, rinku singh 20 రన్స్ చేయడంతో 223 పరుగులు సాధించారు 6 వికెట్లు కోల్పోయి. ఇక 224 పరుగుల టార్గెట్ చేతులలో RR వరుసగా వికెట్లు కోల్పోయింది. ఇక కలకత్తా గెలవడం 99% ఫిక్స్ అనిపించింది. ఆ ఒక్క పర్సెంట్ ఎందుకు డౌట్ అంటే క్రీజ్ లో బట్లర్ ఉన్నాడు అందుకే. కానీ ఆ ఒక్క పర్సెంట్ నే బట్లర్ 100% గా మార్చాడు. కలకత్తాకు జలకిచ్చి రాజస్థాన్ ని గెలిపించేశాడు. రాజస్థాన్ టీం నుండి రియాన్ పరాగ్ 34 రన్స్, పావెల్ 26 రన్స్ తో కొంచెం చెప్పుకోదగ్గ స్కోర్ చేశారు. మిగతా వాళ్ళు త్వరగానే అవుట్ అయ్యారు. అయినా రాజస్థాన్ గెలిచిందంటే అందుకు కారణం Jos Buttler. RR టీంలో చెప్పుకోదగ్గ చివరి బ్యాటర్ పావెల్ 178 పరుగుల వద్ద 7వ వికెట్ గా వెనుదిరిగాడు. అంటే 18 బంతుల్లో 46 రన్స్ చేయాలి. ఇక అక్కడి నుండి ఇంకో బ్యాటర్ ఖాతాలో ఒక్క పరుగు చేరనివ్వలేదు. బట్లర్ గెలుపు బాధ్యతను తన భుజాలపై వేసుకుని ఒంటి చేత్తో మ్యాచ్ ని గెలిపించాడు. గెలవడానికి ఇంకా 2 పరుగుల ముందే సెంచరీ సాధించినా ఎలాంటి సెలబ్రేషన్స్ చేసుకోలేదు. మ్యాచ్ గెలిచాకే కాదు కాదు గెలిపించాకే సంబరాలు చేసుకున్నాడు. బట్లర్ మొత్తంగా 60 బంతుల్లో 6 సిక్స్లు 9 ఫోర్లతో 107 రన్స్ చేసి not out గా నిలిచాడు. ఈ సెంచరీతో IPL చరిత్రలో అత్యధిక సెంచరీలు బాదిన లిస్టులో 7 సెంచరీలతో సెకండ్ ప్లేస్ కి చేరుకున్నాడు. ఫస్ట్ ప్లేస్ లో 8 సెంచరీలతో కింగ్ కోహ్లీ ఉన్నాడు. ఇలా జాస్ బాస్ రాజస్థాన్ టీం కి అద్భుతమైన విజయాన్ని అందించాడు. మరి ఈ మ్యాచ్ లో నరైన్, బట్లర్ సెంచరీలలో ఎవరి సెంచరీ మీకు బాగా నచ్చిందో కామెంట్ చేయండి. ఈ లేటెస్ట్ అప్డేట్ నచ్చితే వీడియోకి తప్పకుండా లైక్ కొట్టండి. అలాగే IPL updates కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా ఫ్రెండ్స్.